సో బిఫోర్ స్టార్టింగ్ ఒక 2 minutes నేను ఇంట్రడక్షన్ చెప్తానండి. కేకే సర్వీస్ అనేది ఇంతమంది ఫాలో అవుతున్నప్పుడు మేము ప్రతిరోజు నేను వ్యక్తిగతంగా భగవంతుడిని ప్రార్థించే విషయం ఏంటంటే, ఎక్కడ కూడా నేను ఒక నెంబర్ చెప్పాలనుకుంటున్నా, మా సంస్థ నుంచి ఒక నెంబర్ చెప్పాలనుకుంటున్నప్పుడు ఒక పార్టీ ఏమంటుందో, లేకపోతే నన్ను ఏదైనా చేస్తామని భయపెట్టేవాళ్ళు, లేకపోతే ప్రలోభాలు పెట్టేవాళ్ళు, పోయినసారి కానీ ఈసారి కానీ అది భయపడి ఆ నెంబర్ మార్చకుండా ఉండేటట్టు ధైర్యాన్ని ఇవ్వని, లేదా ఎటువంటి రాగద్వేషాల వైపు, అంటే ఒక పార్టీ అంటే సానుభూతి, అరే janasena అంటే మనం ఇలా ఉండాలి, లేదా tdp అంటే ఇలా ఉండాలని రాగద్వేషాలు లోనవ్వకుండా నెంబర్ వేసేటప్పుడు ఆ నెంబర్ని చూసి వేయాలనుకుంటాను. బట్ ఎంత అనుకున్నా స్టిల్ అరే ఇంత తక్కువ వస్తున్నాయా, ఇంత ఎక్కువ వస్తున్నాయా, లాస్ట్ టైము ఫీల్ అయ్యాను, ఈ టైము ఫీల్ అవుతున్నాను, బట్ నెంబర్ మీద నమ్ముకొని నెంబర్ని డిపెండ్ అవుతున్నాం. అది కాకుండా ఇంకో ఫార్వర్డ్ స్టెప్ వేసి దేశంలోనే ఎవరు చేయనటువంటి సాహసించినటువంటి ఒక ప్రక్రియని ఈరోజు మీరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు డైరెక్ట్గా, అలాగే లైవ్లో చూస్తున్నటువంటి వారు ఎక్కడి నుంచి కూర్చున్న లైవ్లో వీక్షిస్తున్న వాళ్ళకి ఒకటి ఏంటంటే, సింగిల్ నెంబర్ చెప్పడం అనేది మొత్తం మన కంపెనీని పనంగా పెట్టినట్టు, అంటే మొత్తం మన జర్నీని, ముఖాన్ని, బ్రాండ్ని పనంగా పెట్టి చెప్పడం. ఎందుకంటే +10 -10 చెప్పడం అది చాలా కంఫర్టబుల్ జోను. నేను చెప్పారా, నేను చెప్పిన దానికి దగ్గరగా వచ్చింది చూసారా అంటాం. కానీ ఒక సింగిల్ నెంబర్ వెరిఫై చేయాలంటే దాదాపు ఎన్నో నియోజకవర్గాలు చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా మన నిద్రలేని రాత్రులు గడుపుతూ ఎంతోమంది, అంటే మన కేవలం మన డేటాని కాకుండా ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్న వాళ్ళని, అక్కడ క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళని వెరిఫై చేసుకుంటూ మనం ఇంకొక 10, ఇంకొక 5,000, 3,000 తగ్గుద్దా, 2,000 తగ్గుద్దా అని ప్రతిరోజు వందలాది కాల్స్ తీసుకొని ఒక నియోజకవర్గం తీయాలన్నా వేయాలన్నా ఆలోచించి వేసిన నెంబర్సు. ఇందులో ఏ నెంబర్ కూడా ఒకరిని గెలిపించాలని, ఒకరు ఓడించాలని, లేకపోతే ఒకరు గెలిస్తే ఆనందపడే సంస్థ కాదు, లేదా ఒకరు కొనగలిగి ఒకరిని భయపెట్టగలిగే సంస్థ కూడా కాదండి. కేకే సర్వీస్ అనేదని ఒక వ్యక్తో ఒక వ్యవస్థ కాదు, it's a brand. Start చేద్దాం సార్. సో ఇనిషియల్గా మనం ఒక్కొక్క జిల్లా చూసుకుంటూ వస్తామండి. శ్రీకాకుళం నుంచి మనం చివరి వరకు. శ్రీకాకుళంలో మొత్తం 10 నియోజకవర్గాలు ఉంటే 10 నియోజకవర్గాల్లో 10 కంటెస్ట్ చేసిందండి వైసీపీ. ఓవరాల్గా 10 నియోజకవర్గాల్లో ఇప్పటికి ఉన్న పరిస్థితుల్లో దానికి 0 దాటేదానికి ఆస్కారం లేదు. ఖచ్చితంగా అంటే ఒక నియోజకవర్గం టైట్ ఫైట్లో ఉన్నా కానీ అది కంప్లీట్ కూటమి వైపు వెళ్తుంది. మీకు వినడానికి షాకింగ్గా ఉన్నప్పటికీ కూడా ఇది నిజం, మీరు జీర్ణించుకోక తప్పదు. మొత్తం శ్రీకాకుళంలో 10 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి ఒక్క సీటు కూడా వచ్చేదానికి ఆస్కారం లేదండి. ఇకపోతే నెక్స్ట్ అండి, శ్రీకాకుళంలో మనకు కంటెస్ట్ చేస్తుంది ఓవరాల్గా 10 నియోజకవర్గాల్లో 8 గెలుచుకునే దానికి ఆస్కారం ఉందండి. 8 సీట్లు అవుట్ ఆఫ్ 10, 8 సీట్స్ గెలుచుకునే దానికి కూటమికి ఆస్కారం ఉంది. 10 సీట్స్ అవుట్ ఆఫ్ 10, 8 సీట్లు గెలుచుకునే దానికి కూటమికి ఆస్కారం ఉంది ఇక్కడ.
అలాగే శ్రీకాకుళం నుంచి గ్లాస్ గుర్తు janasena సైనికులు ఎంతో ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి నియోజకవర్గం ఒకటే కంటెస్ట్ చేస్తుంది. ఒకటి ఖచ్చితంగా కైవసం చేసుకునేందుకు ఆస్కారం ఉంది. శ్రీకాకుళంలో తన ఖాతా తెరవబోతుంది శ్రీకాకుళం నుంచి. అంటే చాలామంది ఎస్సీ నియోజకవర్గం కదా, అది ఎట్లా గెలుస్తుంది అన్నట్టు భావించేవాళ్ళు. కాదు, శ్రీకాకుళంలో కూటమి బలం ఖచ్చితంగా ముందుకెళ్తుంది. అలాగే మీరు చూసుకుంటే నెక్స్ట్ శ్రీకాకుళంలో 8 tdp పోటీ చేస్తుంటే, janasena ఒకటి పోటీ చేస్తుంటే, bjp ఒక సీట్ పోటీ చేస్తుంది. అంటే శ్రీకాకుళం మొత్తం మీద tdp పోటీ చేస్తున్న నియోజకవర్గాలు tdp గెలుచుకుంటుంది, janasena పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాలు janasena గెలుచుకుంటుంది. అలాగే bjp పోటీ చేస్తున్నటువంటి ఒక్క నియోజకవర్గం కూడా bjp గెలుచుకుంటుందండి. ఓవరాల్గా శ్రీకాకుళం క్లీన్ స్వీప్గా వెళ్ళేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. Mark my words. ఇక నెక్స్ట్ జిల్లా సార్, మొత్తం విజయనగరం. ఇది చాలా షాకింగ్ న్యూస్ అండి. లాస్ట్ టైం ఎలక్షన్స్కి ఇంకో 2 నెలలు ఉన్నప్పుడే విజయనగరం క్లీన్ స్వీప్ అవుతుంది, విజయనగరం 9కి 9 వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుంది అని ఘంటాపదంగా చెప్పినప్పుడు ప్రతి ఒక్కరూ 9కి 9 ఎలా గెలుచుకుంటుంది, మీరు మనిషి ఎలా చెప్తారని చెప్పి ఎంతో ట్రోల్ చేశారు. కానీ ఈసారి అదే రివర్స్ అవుతుంది. 9కి 9 ఖచ్చితంగా కూటమి వైపే మళ్తుంది. ఒక్క సీటు ఆఖరికి చీపూరుపల్లిలో నుంచి మనకు బొత్స సత్యనారాయణ గారు కూడా ఎంతో టైట్ ఫైట్లో ఉన్నారు. 9కి 9 కూటమి కైవసం చేసుకునే దానికి ఆస్కారం ఉంది. అది చూద్దాం సార్ నెక్స్ట్. సో విజయనగరం నుంచి tdp మొత్తం 8 సీట్లు పోటీ చేస్తుంది. 8కి 8 ఖచ్చితంగా విజయనగరంలో మీకు కూటమి తరపున tdp గెలిచడానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఇందులో చేంజెస్ ఏమీ లేవండి. మీరు ఫైనల్గా రిజల్ట్స్ వచ్చిన తర్వాత 4వ తారీఖు టీవీల ముందు చూసుకొని అది కరెక్ట్గానే చెప్పాడు అని అనుకోవడం తప్పితే ఇంకో చేంజెస్ ఆప్షన్స్ లేవు. అలాగే మీకు నెక్స్ట్ అండి. అలాగే మీకు ఇక్కడ జనసైనికులు ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ఒక సీటు janasena పోటీ చేస్తుంది. ఆ విజయనగరంలో ఏం గెలుస్తుంది janasena, అక్కడ ఎవరు ఓట్లు వేస్తారు జనసేనకి అన్నారు. ఖచ్చితంగా ఆ ఒక్క నియోజకవర్గం కూడా కైవసం చేసుకుంటుంది. మీకు ప్రతి పేరు డీటెయిల్గా ఇన్ డీటెయిల్గా ఎవరు ఎక్కడ ఎక్కడ ఎవరు గెలుస్తున్నారో క్లియర్ కట్గా డిస్కస్ చేస్తాము. సో మొత్తం శ్రీకాకుళం, మొత్తం విజయనగరంలో ఒక్క సీటు కూడా వైఎస్ఆర్సీపీకి వచ్చేదానికి ఆస్కారం లేదండి. నెక్స్ట్ సార్, bjp ఇక్కడ ఏం కంటెస్ట్ చేయట్లేదు సార్, 0 పోటీ చేస్తుంది. Next sir, next slide. So మొత్తం విశాఖపట్నం లాస్ట్ టైం 15 నియోజకవర్గాల్లో కేవలం 4 నియోజకవర్గాలు Visakhapatnam east, Visakhapatnam west, Visakhapatnam south, నార్త్లోనే కేవలం tdp ఉంది. మిగతా 11 చోట్ల వైఎస్ఆర్సీపీ గెలిచింది. ఇప్పుడు కేవలం 11లో ఒక నెంబరు పోయి కేవలం ఒక్క చోట్ల మాత్రమే విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో 15 నియోజకవర్గాల్లో ఒక్క చోటు మాత్రమే గెలిచేదానికి ఆస్కారం ఉంది. ఇది నేను ఎంతో ఆలోచించి ఒక నెంబర్ ఇయ్యాలా తీయాలనుకున్నా కానీ టఫ్ ఫైట్లు కూడా మేబీ ఇది టైట్గా ఉంది, వైఎస్ఆర్సీపీ గెలుచుకునేదానికి ఆస్కారం ఉందని వేసిన నెంబర్లు మీకు ఆఖరిలో ఏ నియోజకవర్గాలు ఏ యాడ్ చేసి చెప్తాను. ఓవరాల్గా 15 నియోజకవర్గాల్లో కేవలం ఒక్క నియోజకవర్గం గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఎక్కడో ఢిల్లీలో కూర్చొని సర్వేలు చేసి లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ఎమోషన్స్ గురించి నెంబర్లు వేసి క్యాస్ట్ ఈక్వేషన్లు వేసి చెప్పిన నెంబర్లు కాదండి, లోకల్గా ఎక్కడెక్కడ సమీకరణాలు మారుతున్నాయని ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా వెరిఫై చేసిన నెంబరు ఇక్కడ. నెక్స్ట్ అండి, అలాగే విశాఖపట్నం నుంచి tdp 9 సీట్లు కంటెస్ట్ చేస్తుందండి. 9 out of 9 అంటే 9 పోటీ చేస్తున్నటువంటి 9 నియోజకవర్గాలు ఖచ్చితంగా tdp గెలుచుకునేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. నెక్స్ట్ సార్, janasena కంటెస్ట్ చేస్తున్నటువంటి 4 సీట్లు, ఉత్తరాంధ్రలో ఎవరో ఒకటి వేస్తారులే, 4 సీట్లు కంటెస్ట్ చేస్తుంది, అనవసరంగా ఇచ్చారు అని కొంతమంది ఇంకో ట్రోల్ చేశారు. కానీ ఖచ్చితంగా మేము పోటీ చేస్తున్న ప్రతి నియోజకవర్గం why not 175 అన్నారు, మేము why not 21 అని సీరియస్గా తీసుకున్నారండి జన సైనికులు, వీర మహిళలు. ఖచ్చితంగా ఆ రిజల్ట్స్ మీకు కనబడుతున్నాయి. janasena పోటీ చేస్తున్నటువంటి విశాఖపట్నంలో 4 నియోజకవర్గాలు 4 చోట్ల క్లియర్ కట్గా చాలా వరకు 15,000 20,000 మెజారిటీలు దాటేదానికి ఆస్కారం ఉంది. ఇది 100కి 100%. Next sir, అలాగే ఇక్కడ bjp 2 చోట్ల కంటెస్ట్ చేస్తుందండి. మొత్తం కూటమి తరపు నుంచి bjp ఆ 2 చోట్లలో ఒక చోట ఓడిపోయేదానికి ఆస్కారం ఉంది. కేవలం ఒక్క చోటు మాత్రమే bjp గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. అంటే మొత్తం 15 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా 14 నియోజకవర్గాలు కూటమి గెలుచుకునేదానికి 100కి 100% ఆస్కారం ఉందండి. మీరు టీవీ చూసేవాళ్ళు, లైవ్ చూసేవాళ్ళు ఒక్క క్షణం కనురెప్పపాటులో కొన్ని నియోజకవర్గాలు ఎగిరిపోతాయి. ఒక్క క్షణం గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కటి ఫోటోలు, స్క్రీన్ షాట్లు, ఈ లైవ్లు ఏదైనా చూడండి. కానీ మళ్ళీ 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 ఈ రాష్ట్ర చరిత్ర ఒకవైపు నుంచి మరోవైపు మారుతున్న ఘట్టాన్ని మీరు వదులుకోవద్దు. Next sir, తూర్పుగోదావరి జిల్లా జన సైనికుల బలంతో వెనకాల ఉన్నటువంటి రథంతో వాళ్ళు పరిగెడుతుంటే ఆ రథం ఇటువైపు పరిగెత్తి మొత్తం ఉన్నటువంటి 19 నియోజకవర్గాల్లో తూర్పుగోదావరి జిల్లా మొత్తం వెతికి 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 జల్లెడ పట్టి ఈ నియోజకవర్గం గెలుస్తుందా, ఈ నియోజకవర్గం గెలుస్తుందని వెతికి పెడితే 18 నియోజకవర్గాలు కనపడలేదండి. కేవలం ఒక్క నియోజకవర్గం, అది కూడా టఫ్ ఫైట్లో ఉంది. చెప్తాను మీకు ఆ నియోజకవర్గాలు టఫ్ ఫైట్లు ఏంటి, దాంట్లో ఏంటని. సో అది కూడా ఎంతో ఆలోచించి ఆ ఒక్క నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ గెలుచుకోవడానికి ఆస్కారం ఉందని వేస్తే 19లో కేవలం ఒక్క నియోజకవర్గం మాత్రమే గెలుచుకునేదానికి మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీకి అవకాశం ఉందండి. గెలుపు గుర్రాలు చాలా ఫాస్ట్గా కూటమి వైపు పరిగిస్తున్న జిల్లాల్లో మొట్టమొదటిగా వచ్చేది తూర్పుగోదావరి జిల్లా. Next sir, అలాగే ఇక్కడ కూటమి నుంచి మీకు tdp పోటీ చేస్తున్నటువంటి 13 నియోజకవర్గాలు, అంటే ఇందాక మీకు చూడంగానే అర్థమవుద్ది, ఒక నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకునే దానికి ఆస్కారం ఉంది. అలాగే 13 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా tdp 12 నియోజకవర్గాలు 90% రేట్స్తో 12 నియోజకవర్గాలు గెలిచేదానికి ఆస్కారం ఉంది. ఇందులో ఖచ్చితంగా జన సైనికులు బలం, అలాగే tdp ని సమర్థించే వాళ్ళు కలిసి ముందుకెళ్లడం వల్ల ఈ రిజల్ట్స్ వస్తున్నాయి. కూటమి బలంతోనే ఈ విజయాలు వాళ్ళకు వస్తున్నాయి ఖచ్చితంగా. Next sir. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో 5 సీట్లు పోటీ చేస్తుందండి. అంటే 19 నియోజకవర్గాల్లో 5 సీట్లు తను తీసుకొని 5 చోట్ల కూడా మీకు 10,000, 15,000, 20,000, 30,000 మెజారిటీలు లెక్క పెట్టుకొని అంటున్నారు. కానీ జన సైకిల్ మేము తగ్గము ఇక్కడ అని చెప్పి ముందుకెళ్తున్నారు. 5కు 5 మేము గెలుచుకుంటామని గంటా పదంగా నిరూపించే రిజల్ట్స్. ప్రీ పోల్ కంటే పోస్ట్ పోల్ చూశాక చాలా మెజారిటీలు 10,000 అనుకున్న 20,000, 20,000 అనుకున్న 40,000 మెజారిటీలు వెళ్ళిపోతున్నాయి. మీరు చూసి షాక్ తినడం తప్పితే, ఆలోచించడం తప్పితే, విస్మయానికి గురవడం తప్పితే మనం చేసేదే లేదు. Next sir. ఇది ప్రతి ఒక్క నియోజకవర్గం చెప్పేదానికి 100 రకాలుగా ఆలోచించి చెప్తున్న డేటా అండి. ఎందుకంటే ఒక్క నియోజకవర్గం bjp కంటెస్ట్ చేస్తుంది, ఆ ఒక్క నియోజకవర్గం కూడా ఖచ్చితంగా bjp వైపు మళ్ళీ దానికి ఆస్కారం ఉంది. bjp కంటెస్ట్ చేస్తున్న దగ్గర ఖచ్చితంగా వైసీపీ గెలిచిపోతుందని ఒక అపోహలో ఉండేవాళ్ళండి. bjp కి ఎవరు ఓట్లు వేస్తారు, కమలానికి ఎవరు ఓట్లు వేస్తారు, అసలు కమలం గుర్తు తెలియదు, సైకిల్ అయితే గుర్తు తెలుస్తుంది, లేకపోతే గ్లాస్ అయితే గుర్తు తెలుస్తుంది. వెయ్యాలనుకునేవాడు గుర్తుని గుర్తు పెట్టుకొని వెతుక్కొని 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 వేస్తాడు సార్. వేయకూడదనేవాడు మొదటి నెంబర్లో ఉన్నా కానీ కిందకి వెళ్తాడు, కానీ వేయకుండా ఉండడు. వేయాలనుకుంటే ఏ గుర్తుగానే వెతుక్కొని వెతుక్కొని వేస్తాడు. అది కార్ అయినా, సైకిల్ అయినా, గ్లాస్ అయినా, ఏదైనా వేయాలనుకుంటే వెతుక్కొని వేస్తాడు. అది మారుతున్న కాలానికి వస్తున్నటువంటి మార్పు. అలాగే నెక్స్ట్ జిల్లా సార్, పశ్చిమ గోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లా గురించి సహజంగా తెలియని వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటాయి, కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో 15కు 15 గంటా పదంగా ఖచ్చితంగా కూటమి 100% గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఒక్క సీటు కూడా ఖచ్చితంగా నేను చెప్పేది నా నెంబర్ మీద కాన్ఫిడెన్స్ సార్, మీ చప్పట్ల కోసం కాదు. సో బట్ మీ ఆనందాన్ని నేను అర్థం చేసుకోగలను. 15 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా కూటమి 15కి 15 చోట్ల గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఒక్క చోట కూడా రాసి పెట్టుకోండి, my mark my words. ఈ రాష్ట్రం నివ్వెరపోయే రిజల్ట్స్ రాబోతున్నాయి. మార్క్ my words, 15కి 15 నియోజకవర్గాల్లో పశ్చిమ గోదావరి జిల్లాలో కూటమి కైవసం చేసుకునేందుకు 100కి 100% ఆస్కారం ఉంది. ఇకపోతే చూద్దాం సార్, ఏ నియోజకవర్గాల్లో ఎలా ఉందనేది, ఎవరెవరు కంటెస్ట్ చేశారనేది చూద్దాం, ఏ పార్టీకి ఎలా ఉందనేది చూద్దాం. ఇక్కడ tdp కంటెస్ట్ చేసినటువంటి 9కి 9, ఒక్క నియోజకవర్గం కూడా డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. 9కి 9 కైవసం చేసుకుంటుంది. నెక్స్ట్ సార్, పశ్చిమ గోదావరి జిల్లా 6కు 6 నియోజకవర్గాలు, ఒక్క నియోజకవర్గం కూడా 10,000. మీరు మార్క్ ఈ 15 నియోజకవర్గాలు మెజారిటీలు వేసుకోండి సార్. కేకే అనేవాడి గురించి గుర్తుపెట్టుకోండి, ఏం చెప్తున్నాడు రాసి పెట్టుకోండి. 15 చోట్ల ఒక్క నియోజకవర్గం కూడా 10,000 మెజారిటీ కంటే ఓట్లు తగ్గి గెలిచేవాడు ఎవరు ఉండడు. అంటే ఎడ్జ్లో 2,000 ఓట్లు గెలుస్తారు, 3,000తో గెలుస్తారు, 5,000 కాదు, 10,000 తక్కువ మెజారిటీతో గెలిచే ఒక్కరు కూడా మొత్తం పశ్చిమ గోదావరి జిల్లాలో కనపడరు. 6కు 6 చోట్ల కంప్లీట్గా గెలిచేదానికి ఆస్కారం ఉంది సార్.
అలాగే మీకు bjp ఇక్కడి నుంచి ఏవి కంటెస్ట్ చేయలేదు సార్, ఓవరాల్గా 0, మొత్తం tdp janasena మధ్య డివైడ్ అయింది.